ఇక ఉదయాన్నే అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటారు. అప్పుడే ఇక అందరూ టిఫిన్ చేస్తూ ఉంటే వేదవతి ప్రసాదరావు అక్కడికి వస్తారు. రండి మామయ్య గారు టిఫిన్ చేద్దాం అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. వేదవతి ప్రసాదరావు అంతే నిలబడి చూస్తారు. ఏంటి మామయ్య గారు అలాగే నిలబడి చూస్తున్నారు, రండి తిందామని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక కృష్ణబాబు ఏంటి నాన్న అలా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే రాత్రి విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి అంటూ ఉంటారు. రాత్రి ఏం జరిగింది అసలు అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. నువ్వు లేవు కదక్క, రాత్రి చాలా జరిగింది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఏం జరిగింది అసలు అని చెప్పి లావణ్య అడుగుతూ ఉంటే, రాత్రి మెయిన్ డోర్ వేసామనుకున్నాము, మెయిన్ డోర్ వేయలేదు, లోపలికి పిల్లి వచ్చి ఏదో ఫ్లవర్ వాజ్ పడేసి సౌండ్ చేసింది. ఇక అందరం కూడా పెద్ద శబ్దం వచ్చింది, చాలా భయపడిపోయాము, అందరం లేచి వెతికాము అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక వసంత వదిన మెయిన్ డోర్ వేయలేదని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇప్పుడు సిచ్యువేషన్ చూస్తుంటే అది రాత్రి జరిగింది అంత ఈజీగా లేదనిపిస్తుంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. లేదమ్మా, రాత్రి వసంత డోర్ వేసింది, కానీ ఇంట్లోకి అవని ఫ్రెండ్ సత్య వచ్చాడు అని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు. సత్య వచ్చింది అవనికి తెలిసే ఉంటుంది కదా, అవని ఎందుకు మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటుందని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అవని ఏం మాట్లాడకుండా అలాగే ఉంటుంది, నువ్వైనా చెప్పవేంద్రా అసలు అవని నీకు తెలుసా సత్య వచ్చింది, సత్య వస్తున్నాడని నీకు ముందే తెలిసే ఉంటుంది కదా, నువ్వేం చెప్పవేంది, ఏం మాట్లాడకుండా అలాగే చూస్తున్నావేంటి అని చెప్పి ప్రసాదరావు కూడా అడుగుతూ ఉంటాడు. అసలు జరిగిన విషయం చూస్తుంటే ఏదో అనుమానంగానే ఉంది అని చెప్పి లావణ్య అంటూ ఉంటుంది. ఇక తెలుసు, ఎందుకు తెలియదు, సత్య ఫోన్ చేసి చెప్పాడు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. సత్య వచ్చింది ఇద్దరికీ తెలుసు అని చెప్పి ఇక జరిగిందంతా సత్య వచ్చి ఇక మీ ఇంట్లో రాత్రి ఆ విక్కీ విడుదలై వచ్చాడు, అందుకని విక్కీ అనుకోకుండా ఇంటి ముందు నుంచి అటుగా వెళ్తున్నాను, అప్పుడు ఇంట్లోకి విక్కీ రావటం చూసి లోపలికి వచ్చాను, అవనిని గుండెల దాకా కత్తిని తీసుకొచ్చాడు, వాణ్ణి ఫైట్ చేసి బయటికి తీసుకొచ్చాను, అలా జరిగింది. అవని మీరందరికీ ఇబ్బంది పెట్టడం ఎందుకని చెప్పి కొద్దిసేపు దాక్కుని ఆ తర్వాత బయటకు వచ్చి నువ్వు జాగ్రత్తగా ఉంటావని చెప్పి నీకు మళ్ళీ ఫోన్ చేసి చెబుతున్నాను, ఏదన్నా డిస్టర్బ్ చేస్తే క్షమించవని అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక వెంటనే శ్రీకర్ కూడా ఫోన్ తీసుకుని అవనిని మీరు ఎన్నోసార్లు రక్షించి కాపాడారు, రోజు భార్యని కాపాడి చేతుల్లో పెట్టారు, కానీ మీ రుణం తీర్చుకోలేను అని చెప్పి మిమ్మల్ని ఎందుకు అపార్థం చేసుకుంటాము, మీరు భార్యను కాపాడినందుకు thanks, మీకు thanks చెప్పాలి అని చెప్పి ఎందుకు డిస్టర్బ్ అవుతాము అని చెప్పి అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఈ టైంలో మీకు ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తే క్షమించండి, కానీ అవనికి ఇన్ఫర్మేషన్ చెప్తే కొంచెం జాగ్రత్తగా ఉంటుందని చెప్పి ఫోన్ చేసి చెప్పాను అని చెప్పి ఇక సత్య అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా ఆ మాటలన్నీ విని ఇదంతా అబద్ధమే సత్య, ఇదంతా కావాలని సత్యవంతుడైతే రాత్రే ఇక్కడే ఉన్నాను అందుకే వచ్చానని చెప్పి రాత్రి చెప్పొచ్చు కదా, ఎందుకు మీరు అంత కట్టుకథలు కలుతున్నారని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇక మీరందరూ అవనిని అనుమానించితే అవని మీద ఇలాంటి మాటలు మాట్లాడి నిందలు వేస్తే ఊరుకోనని పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక ఎవరు ఏది నమ్మినా కూడా నమ్మను, జరిగేవి చూసేవన్నీ వాస్తవాలు కాదు, కళ్ళకి ఏదో తెలియాల్సిన టైంలో తెలుస్తుంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఏందో చెప్పండి అత్తయ్య, అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు ఎందుకు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక ప్రసాదరావు కూడా అవని అపార్థం చేసుకున్నాను క్షమించమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. ఇక అత్తయ్య అమ్మలాగా చూసుకున్నాను కూడా కూతురులాగా చూసుకుంది, ఒక కూతుర్ని చూసుకునే పద్ధతి ఇదేనా మామయ్య అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవని వాళ్ళందరూ ఏదో మాట్లాడుకుంటారు, నీకు ఉన్నాను కదా, నువ్వు ఏదో ఒకరోజు నిన్ను మెచ్చుకునే రోజు వస్తుంది, వాళ్ళందరూ అర్థం చేసుకునే రోజు వస్తుంది అవని ఎందుకు అని చెప్పి శ్రీకర్ అవనిని ఓదారుస్తూ ఉంటాడు. ఇక నువ్వు కన్నీళ్ళు రోగలవు కానీ నిందలు పోగొట్టగలవా బావా అని చెప్పి అంటూ ఉంటే ఎవరు ఎన్ని అనుకున్నా కూడా మాత్రం నిన్ను నమ్ముతున్నాను అవని, వాళ్ళు ఎన్నో మాటలు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇక రేపటి రోజున నిన్ను మెచ్చుకునే రోజు త్వరలోనే వస్తుంది, వాళ్ళే అర్థం చేసుకుంటారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక తర్వాత ఇక అక్షయ గుడికి వెళ్తుంది, గుడిలో దీపం పెడుతుంది. అప్పుడే సుజాత అక్కడికి వస్తుంది. ఏంటమ్మా నువ్వు ఒక్కదానివే వచ్చావా, గుడికి దీపం పెడుతున్నావా అని చెప్పి సుజాత అంటూ ఉంటే అమ్మ కూడా వచ్చింది పెద్దమ్మ, అమ్మ ప్రదక్షిణాలు చేస్తుంది, దీపం పెడుతున్నానని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఓ అమ్మ కూతుర్లు వచ్చారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఏం జరుగుతుంది, అమ్మ ఎందుకు గుడికి వచ్చారు అని చెప్పి అంటూ ఉంటే ఇంట్లో పరిస్థితులు ఏం బాగాలేవు పెద్దమ్మ, అమ్మ ఎన్నో ఇబ్బందులు పడుతుంది, అందుకనే అమ్మకి ఎప్పుడు కూడా మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఇక నిహారిక పెద్దమ్మ నానమ్మ కూడా అందరూ కూడా దానికి తోడు వసంతత్త కూడా అందరూ కూడా అమ్మని ఇబ్బంది పెడుతున్నారు, ఎన్నో మాటలు అంటున్నారు. అమ్మకి ఇంకెన్ని రోజులు కష్టాలు ఎప్పుడు తీరుతాయో అని చెప్పి అమ్మవారిని దర్శించుకుందామని వచ్చామని చెప్పి అక్షయ చెప్తూ ఉంటుంది. అప్పుడే అవని ప్రదక్షిణాలు చేసి ఇక వస్తుంది. ఆ తర్వాత ఏంటక్క అమ్మ కూతుర్లు ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఉన్న మాటే కదా, మీ ఇంట్లో జరిగేవి కొత్తవేమీ లేవు కదా అని చెప్పి అంటూ ఉంటే మీ ఇంట్లో లైబ్రరీ లాగా రోజు కొత్త కొత్త మాటలు పుట్టుకొస్తూనే ఉంటాయి, ఎన్ని చదివినా కూడా ఇంకా పుట్టుకొచ్చినట్లు మీ ఇంట్లో వార్తలు కూడా అలాగే ఉంటాయి అని చెప్పి ఎప్పటికీ ఇవన్నీ సర్దుమణుగుతాయో ఏమోనని చెప్పి ఇక సుజాత అంటూ ఉంటుంది. ఏమో అక్క, అత్త రోజు రోజుకి ఏదోలా మాట్లాడుతుంది, అత్త మనసు ఏముందో ఏంటో బయటపడట్లేదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. రేపు మంచి రోజు అవని, నీకు నీ కుటుంబానికి మంచి జరగాలని అందరూ కలిసిపోయి ఉండాలని చెప్పి నువ్వు మంగళగౌరి వ్రతం చేసుకో, ముత్తైదుల్ని పిలువు, ఇక చీర సారలు పెట్టు, అందరికీ పసుపు కుంకాలు ఇవ్వు అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ్తో మీ అమ్మ మంచిది కాబట్టే ఆ ఇంట్లో ఇన్ని రోజులు ఉంటూ అని, వేరే వాళ్ళైతే ఇక ఎప్పుడో వేరే కాపురం పెట్టి వెళ్ళిపోయేవారమ్మా అని చెప్పి సుజాత అక్షయ్తో అంటూ ఉంది. అమ్మకి కష్టాల్లో చూడలేకపోతున్నాను పెద్దమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అంతా మంచి జరుగుతుంది, రేపు వ్రతం చేసుకో అవని అని చెప్పి సుజాత అంటూ ఉంటుంది. అవని ఇంటికి వచ్చి ఇక అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వేదవతి హాల్లో కూర్చుని ఉంటుంది. ఏంటమ్మా ఏదో అవని గురించేనా మాట్లాడేది? అవని రాత్రి జరిగిన సంఘటన గురించేనా సత్య గురించి ఆలోచిస్తున్నారు అత్తయ్య అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అప్పుడే వసంత అక్కడికి వస్తుంది. వసంత వచ్చి అమ్మ ఎందుకు ఆలోచించదు, అవని చేసిన పని ఏమన్నా తక్కువ అని చెప్పి అంటూ ఉంటుంది. పెద్దిరాజు అక్కడికి వచ్చి ఎప్పుడు మీరు అవనిని ఆడిపోసుకోవడమే కదా, ఏదన్నా మంచి మాటలు ఉంటే కదా మీరు మాట్లాడుకోవడానికి, మాట్లాడకపోతే అనుకోవాలి కానీ మాట్లాడుకుంటే తప్పే అనటానికి ఏముంటుంది, ఎప్పుడు అవని గురించే కదా మీకు ధ్యాస అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన శ్రీకర్ ఎప్పుడు గురించేనా మీరు ఆలోచించేది, మీకు ఇక వేరే పనులేమో ఉండవు కదా, గురించి కన్నా మీరే ఎక్కువ ఆలోచిస్తున్నారు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అవని అక్షయ అప్పుడు అక్కడికి వస్తారు. ఏం లేదు అని నీ గురించి అమ్మ అని చెప్పి అంటూ ఉంటే ఇక ఎప్పుడు గురించే కదా మాట్లాడుకునేది, వేరే పని పాట ఏముంది వీళ్ళకి అని చెప్పి అంటూ ఉంటే చింటూ కరెక్ట్గా చెప్పారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వేదవతిని అవని రేపు మంచి రోజట అత్తయ్య, సుమంగళి వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు అర్జెంటుగా సుమంగళి వ్రతం చేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందని చెప్పి వసంత అంటూ ఉంటుంది. కుటుంబానికి మంచిగా ఉండాలని చెప్పి అందరితో కలిసిపోయి మంచిగా ఉండాలని చెప్పి వ్రతం చేసుకుంటున్నాము, కూతుర్ని ఎందుకు దూరం పెడుతున్నారు, మీద పడ్డ నిందలన్నీ తొలగిపోవాలని చెప్పి అమ్మవారికి నమస్కరించుకుని సుమంగళి వ్రతం పూజ చేసుకుందాం అనుకుంటున్నాను, వచ్చిన ముత్తైదులందరికీ చీరలు పెడదాం అనుకుంటున్నాను అని చెప్పి వేదవతితో చెప్తూ ఉంటుంది. వేదవతి ఏం మాట్లాడకుండా అలాగే ఆలోచిస్తూ కూర్చుంటుంది. ఇప్పుడు నిహారిక విన్నావు కదా అత్తయ్యకి ఇష్టం లేదు అని చెప్పి వద్దంటారని చెప్పి అంటూ ఉంటుంది. వసంత అమ్మకి ఇష్టం లేదు చూసావు కదా, అమ్మ నేను పూజా మందిరంలోకి వెళ్ళటానికి ఇష్టపడదు, అలాంటిది నువ్వు ఇంత పెద్ద పూజ చేసుకుంటానంటే అమ్మ ఎలా ఒప్పుకుంటుంది అనుకుంటున్నావని వసంత అంటూ ఉంటుంది. ఇక పూజ చేసుకోవడానికి ఏంటి సంబంధం, అసలు అవని ఏ తప్పు చేసిందని చెప్పి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక ఒప్పుకుంటున్నాను పూజ చేసుకో అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి పక్కకు వెళ్ళి ఆ తర్వాత ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇక అత్తయ్య ఎందుకు ఇలా ఇంత తొందరగా అవని పట్ల డిసిషన్ తీసుకుంటుంది, వద్దనుకుంటుందేమో అనుకుంటున్నా, కానీ అవని ఎందుకు ఇలా ఇలా అవనిని పూజ చేసుకొని ఇస్తుంది అత్తయ్య అని చెప్పి పెద్దిరాజు ఇక వసంతతోని నిహారిక అంటూ ఉంటుంది.
అస్సలు నచ్చలేదు ఈ విషయం అత్తయ్య ఎందుకు ఒప్పుకున్నారు అంటే అంటూ ఉంటుంది. ఇక పెద్దిరాజు మీరు అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి బుల్బుల్ బిడ్డ అని చెప్పి చింటూతో కలిపి పాట పాడి డ్యాన్స్ వేస్తూ ఉంటాడు. ఇక రేపు గుడికి వెళ్ళి ప్రభావతిని కూడా పిలవాలి. అవని సత్య మధ్యన అసలు ఏం జరుగుతుంది ఏంటో వీళ్ళ రహస్యం మొత్తం కూడా బయటికి తీయాలి అని చెప్పి ఇక వేదవతి గుడికి వెళ్ళి ప్రభావతి గారిని వస్తారు కదా ఆ రోజు వచ్చారా అని చెప్పి అడుగుతుంటే రోజు తప్పకుండా వస్తారని చెప్పి ఇక పంతులు గారు చెప్తాడు. అప్పుడే ఇక వేదవతి పక్కకు వచ్చేసరికి ప్రభావతి వస్తుంది. రేపు ఇంట్లో చిన్న కోడలు మంగళగౌరి వ్రతం చేసుకుంటుంది. మిమ్మల్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించాలనుకున్నాను, అందుకనే ప్రత్యేకంగా రోజు మీకోసమే గుడికి వచ్చానని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. కొద్ది పరిచయంలోనే మీ ఇంటికి ఆహ్వానిస్తున్నారా అని చెప్పి ఇక ప్రభావతి అంటూ ఉంటుంది. అడ్రస్ అంతా కూడా పూర్తిగా చెప్తూ ఉంటుంది. అలాగేనండి ప్రభావతి చిన్న కోడలు పేరేంటి అని చెప్పి అడుగుతుంది. చిన్న కోడల పేరు అవని అని చెప్పబోయి ఇక రేపు వస్తారు కదా అందరినీ కుటుంబ సభ్యులందరినీ ఒక్కసారి పరిచయం చేస్తాను, రేపు తప్పకుండా రండి అని చెప్పి ఇక ప్రభావతిని వేదవతి పిలుస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.